ఒక డైలాగ్ ఏం ఒక డైలాగ్ మనకు. చూడు, నువ్వు మారాలని ఏడ్చినప్పుడు చాలా భారంగా బరువుగా ఉండేది. కానీ ఇప్పుడు నేను మారాలని ఏడ్చినప్పుడు చాలా హాయిగా ఉంది. ఎందుకో తెలుసా? నువ్వు మారాలని ఏడ్చినప్పుడు మారతావో మారవో అని అనుమానం ఉండేది. కానీ నేను మారాలని ఏడ్చినప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఎందుకంటే నేను మారతానని నమ్మకం నాకు ఉంది కాబట్టి. కానీ ఎందుకో తెలుసా, నువ్వు మారితే ఎలా ఉంటుందో తెలియదు, కానీ చాలా హాయిగా ఉంటుంది అనుకున్నా. కానీ నేను మారితే మట్టుకి నాతో నేను చాలా హ్యాపీగా ఉంటాను. నువ్వు మారినా నీతో హ్యాపీగా ఉండలేనేమో, కానీ నేను మారితే నాతో నేను చాలా హ్యాపీగా ఉంటాను. బాయ్. కాదండి, ఒక్కొక్కసారి దేవుడు కూడా చాలా ఎందుకో జాలి లేదేమో అనిపిస్తుంది. ఆ కోరుమావిడి అమ్మాయికి పాపం అలా మా అమ్మగారు ఊరు అన్నాను కదా, తెలుసుకున్నాను. వాళ్ళ ఇంటికి వెళ్ళమని చూశాను. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయి పుట్టిన తర్వాత వాళ్ళ అమ్మ చనిపోయింది. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి చేసుకున్నాక తనకి ఇద్దరు తమ్ముళ్ళు పుట్టారంట. అయితే కొంతకాలం తర్వాత ఈ అమ్మాయికి పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న కూడా ఆవిడకి లేరు. ఆవిడ కన్నా పిల్లలకి మేనమామలు ఉన్నారనుకుంటే అవి పిన్న తల్లి పిల్లలు. మరి వాళ్ళ ఇళ్ళను చూసుకుంటారో లేదో ఇక దేవుడికి తెలియాలి. ప్రస్తుతానికి ఆ అమ్మాయికి భర్త పిల్లలు తప్ప ఇంకా తోడబుట్టినోళ్ళు లేరు, తల్లిదండ్రులు లేరు. వాళ్ళ పిన్నమ్మ పిన్నమ్మ పిల్లలు అంతే.
టైం 2 అయింది. ఇప్పటికైంది నా పని. రోజంతే 2, 3, 4. ఇంకా పని ఉంది. కాకపోతే స్నానం చేసి వచ్చాను. ఇంకా ముసలోడు తినాలి. కాదు, తల స్నానం చేశానులే, టవల్ వేసుకున్నాను.
tiktok లో ఫిల్టర్ వాడేస్తున్నాం కాబట్టి పెద్ద హీరోయిన్లా కనపడిపోతున్నాం, కానీ రియల్గా ఏం లేదు. స్నానం చేసి వచ్చాం కదా, ఫిల్టర్ లేదు, కెర్రి అంతడా ఏం లేదు.
అది ఎంత కర్రగా ఉంటామో, మోకాలన్నీ నుడతలు వచ్చేసి ఉంటాయి పనులు చేసి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫిల్టర్లు వాడేస్తాం కాబట్టి కుదంతా గ్లామర్గా కనపడిపోతుంది. నిజానికైతే ఏం లేదు, అంతే.